ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం వై చర్లపల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అమాత్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ చేతుల మీదుగా 57 మంది ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వై చర్లపల్లి విచ్చేసిన డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారిని గ్రామంలో మహిళలు, వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ బాబు భూమి పూజ నిర్వహించి గృహ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మనం గ్రామంలో జగనన్న కాలనీలు తెలుస్తాయని తెలియజేశారు. అదేవిధంగా గృహ నిర్మాణం ప్రాజెక్ట్ డైరెక్టర్ సాయినాథ్ కుమార్ మాట్లాడుతూ ఒక్కో ఇంటికి 1,50,000 రూపాయలు పూర్తిగా సబ్సిడీ ఇంటి నిర్మాణం జరుగుతుందని తెలియజేశారు. రెవెన్యూ డివిజన్ అధికారి శేషిరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికీ ఇంటి స్థలం గాని లేని వాళ్ళు ఎలాంటి కంగారు లేకుండా అర్హులైన వారు నమోదు చేసుకోవచ్చని, అట్లయితే వారికి కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి 90 రోజుల్లో ఇల్లు నిర్మించడం జరుగుతుందని శేషిరెడ్డి తెలియజేశారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో 1200 ఇళ్ల స్థలాలు శాంక్షన్ అయినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ 29 రాష్ట్రాల్లో మన రాష్ట్రం మూడో స్థానంలో ఉందని, ఈ ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుందని తెలియజేశారు. నిన్న దోర్నాల విచ్చేసిన చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ తెలుగే మాట్లాడడం సరిగ్గా రాని లోకేష్ బాబు జగనన్న పరుష పదజాలంతో మాట్లాడడం భావ్యం కాదని, ఇందుకు భారీగా మూల్యం చెల్లించాల్సి ఉందని తెలియజేశారు. జగనన్న ప్రభుత్వం ప్రజలకు చేరువగా జగనన్న చేయూత, అమ్మఒడి, ఇంటి అన్వేషణ స్థలాలు తాను మేనిఫెస్టోలో ఏవైతే ఇచ్చాడో అవన్నీ నెరవేర్చుకుంటున్నాడు. ఎంతమంది కూడా జగనన్న ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరు అని మంత్రి ఆదిమూలపు సురేష్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిం మైనార్టీ ప్రధాన కార్యదర్శి Abdul Majeed, revenue division officer Seshireddy, గృహ నిర్మాణ project director Sainath Kumar, MPDO Kasim Saheb, tahsildar Venugopal, RI Nageswararao, Kasa Raghunandan Reddy, Ram Bhupal Reddy, YSRCP నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
పండుగ వాతావరణం నెలకొని ఉంది. ఎక్కడ చూసినా కూడా ఏ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎక్కడ వాళ్ళు మీకు దొరకరు. కేవలం ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ మాత్రమే ఉంటున్నారు. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో అన్ని చోట్ల ప్రతిపక్షాలు ఉన్నా కూడా వారిని కూడా ఆహ్వానించమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే ఆయన పెద్ద మనసుకు మరి తార్కాణం. అంతేగాని ప్రోటోకాల్ ఉందని చెప్పి వాళ్ళు ఇన్ఛార్జీలకు ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ టైంలో ఎన్నికైన ఎమ్మెల్యేలను కూడా పక్కన పెట్టి కార్యక్రమాలు, అధికార కార్యక్రమాలు చేసిన పరిస్థితి మనం చూసాం. అట్లా కాకుండా అందరూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన నియోజకవర్గంలో కుప్పంలో మరి ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో నిజంగా పెద్ద మనసుతోటి మరి ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి వచ్చి కార్యక్రమంలో పాల్గొంటారంటే ఖచ్చితంగా కుప్పంలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా వేదిక మీదకి తీసుకొచ్చి ఈ పట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ పట్టాలని వాళ్ళకి పంపిణీ చేయాలనుకుంటే కూడా ఆయన కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నామని చెప్పి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కానీ ఆయన రావట్లేదు, ఎందుకంటే మా నాయకుడు బొమ్మ ఉంది కాబట్టి ఆ బొమ్మ చూస్తేనే ఆయనకు మరి తేళ్ళు తెరువులు పాకుతాయి కాబట్టి వారు రారు. వాళ్ళ సంగతి మళ్ళీ మాట్లాడదాం. ముందు మన కార్యక్రమం గురించి మనం చూసాం. ఈరోజు మంచి కార్యక్రమం అక్క చెల్లెమ్మల పేరిట ఈరోజు సెంటున్నర భూమి ఈరోజు మీకు మీ పేరు మీద రిజిస్టర్ చేసి మీకు ఇస్తాం. అక్క చెల్లెమ్మల మీ పేరు మీద అర్హత ఉన్న వాళ్ళందరికీ, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేవు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకున్నా పర్వాలేదు, వాళ్ళకు కూడా ఈరోజు పట్టాలు ఏమని చెప్పి జగనన్న మరీ మరీ చెప్పారు. కాబట్టి అందరికీ పట్టాలు ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమం. ఆర్టీఓ గారు ఇంకొక 2 అడుగులు ఎక్కువనే చెప్పారు. మరి పట్టాలు ఈరోజు ఉన్నా ఇచ్చినా లేని వాళ్ళకి ఇచ్చినా ఎవరైనా కూడా ఇల్లు కట్టుకొని మళ్ళీ ఇంతవరకు ఆ భూముల్ని ఆ వాళ్ళ స్థలాన్ని మరి ధృవీకరణ చేసుకోకుండా 15 రోజుల పాటు పట్టాల పంపిణీ కార్యక్రమం, అక్క చెల్లెమ్మలకు పట్టాభిషేకం చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఈరోజు దోర్నాల మండలంలో వైచర్లపల్లి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దోర్నాల మండలం వచ్చిన తర్వాత ఇక్కడున్న పరిస్థితులు ఒకసారి చూసిన తర్వాత మరి నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సుపుత్రుడు, శాసనమండలి సభ్యుడు నారా లోకేష్ దోర్నాల పర్యటన చేశారు. మరి ఆ పర్యటనలో భాగంగా ఎర్రగుంటపాలెంలో ఇంకో మండలం కూడా వారు రావడం జరిగిందని చెప్పి కూడా చూడడం జరిగింది పేపర్లో. మరి వారు వస్తూ వస్తూనే మరి ఎందుకు వచ్చారో, ఇక్కడ ఏమి ఇబ్బందులు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చారో నాయకులు ఇక్కడ ఉన్నారు, స్థానిక నాయకులు మాకు తెలియదు. కానీ ఆయన వస్తూ వస్తుంటే సాక్షి పేపర్లు తీసుకొని సాక్షి పేపర్లు తగలబెట్టి సాక్షి పేపర్లు వాస్తవాలు రాయటం లేదు అని చెప్పి సాక్షి పత్రుల్ని చింపి దహనం చేసి మరి ఈరోజు ప్రజాస్వామ్యవాదులందరూ సిగ్గుపడేలాగా టీడీపీ తలదించుకోవాలి.
వీళ్ళకి ఇంత అక్కసు ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పి వివరాల్లోకి వెళ్తే అక్కడ ఇద్దరు రైతుల్ని వారు పరామర్శించి రైతులు దగ్గర నుంచి కొన్ని సమాచారాలు సేకరించి వాళ్ళు చెప్పిన దాని మీద ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రభుత్వ పథకాలు ఏవి వాళ్ళకు రావటం లేదు, ప్రభుత్వ పథకాలు వాళ్ళకు అందించడం లేదు, ఈ యొక్క నివార్ తుఫాను సందర్భంగా వారి వేసుకున్న పంటకు నష్టం జరిగితే ప్రజలు, ప్రభుత్వం మరి ముఖ్యంగా కన్నెత్తి కూడా చూడలేదని చెప్పి ఇద్దరు రైతులు చెప్తే ఆయన అగృహదగ్రుడే మరి సాక్షి పేపర్ని చూపుతూ సాక్షి పేపర్లో మరి రాష్ట్రంలో సంక్రాంతి ముందే వచ్చిందని చెప్పి ప్రజలు పండుగ చేసుకుంటున్నారని చెప్పి ఒక వార్త రాశారని చెప్పి ఆయన సంక్రాంతి ఎక్కడ ఉందని చెప్పి వాళ్ళని అడుగుతూ ఆ పేపర్ని చెప్పడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను లోకేష్, ఈరోజు మీరు ఎవరైతే మరి ఇద్దరు రైతుల్ని పరామర్శించి రైతుల దగ్గర నుంచి సమాచారం సేకరించి మీకు మరి రాని కోపం లేని ఆవేశం తెచ్చుకొని ఈరోజు ఒక పేపర్ మీద మీది అంతా తప్పు అని చెప్పి ఒక ఆరోపణ చేస్తూ గత ప్రభుత్వంలో మీరు చేసిన వైఫల్యాలను ఎత్తి చూపిస్తూ ప్రజలకు బాసటగా నిలుపుతున్నటువంటి ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఒక పత్రికా స్వేచ్ఛను మీరు రక్షించలేకపోతూ మరి పేపర్ మీద మీరు మీ కోపాన్ని చూపిస్తూ దాన్ని చించేయడం మరి కాల్చేయడం అనేది నిజంగా చాలా దుర్మార్గం. నేను అందుకే ఈ యొక్క వాస్తవాలు వారు ఏదైతే చెప్పారో దాన్ని సరిచేయాలనుకుంటా ఉన్నాను. ఈరోజు మళ్ళా ఇంకో పేపర్లో, వారి పేపర్లో ఒక దరిద్రపు పాలన అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. దీంట్లో రేగుల కాసయ్య మిర్చి రైతు మేడపి, రేగుల అనురాధ మేడపి ఇద్దరు వారు యొక్క అమ్మఒడి కార్యక్రమం పథకం రాలేదు మాకు, మరి తుఫాన్తో నష్టపోయిన నష్టపరిహారం రాలేదు, అసలు ప్రభుత్వ పథకాలు ఏమీ రావట్లేదు మాకు అని చెప్పి వాళ్ళిద్దరూ చెప్పారని చెప్తూ, మరి వారు చెప్పారో లేదో నాకు తెలియదు కానీ పేపర్ మాత్రం ఈ విధంగా రాస్తూ దరిద్ర పాలన హెడ్డింగ్ పెడితే దానికి సంబంధించినటువంటి వాస్తవాలు నేను ఈరోజు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా రేగుల కాసయ్య, రేగుల అనురాధ ఒకే కుటుంబానికి చెందినవారు. వీరికి ఇప్పటి వరకు నివార్ తుఫాన్లో నష్టపరిహారం 36,000 రూపాయలు, అమ్మఒడి మరి 30,000 రూపాయలు.